ఫ్రెండ్స్ ఇక గుడి కాడికి అయితే వచ్చినాము, అన్న అన్నం తింటున్నాం. ఇక్కడ సైడు ఏ గుడి కాడకు ఏ గుడి కాడన్నా ప్రతిరోజు అన్నం పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏ గుడి కాడికి పోయినా అన్నం పెడుతున్నారు. ఇప్పుడు రాత్రి టైం పది అవుతుంది. అన్నము అన్నం ఇన్నే ఉంది, మేమే వేసుకొని తింటున్నాం. కొంచెం టైం ఉంటే వాళ్ళే పెడుతుండ్రి. స్లో స్లో అన్ని బండ్లు ముందర పోనీ మామా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకా కాశిరెడ్డి నాయన దేవస్థానం కాడికి అయితే పోతున్నాము. టైం రాత్రి ఇప్పుడు పది అవుతుంది. ఇంకా జర్నీ చేస్తున్నాము. ఇంకా అడిగి పోయి ఇంకా అక్కడనే రెస్ట్ తీసుకోవాలి. ఇంకా అక్కడనే పండుకొని ఉదయం మళ్ళా ఆరు గంటలకి అక్కడ బయట చెక్ పోస్ట్ తెరుస్తారు. ఆరు గంటలకు పోవాలి కిందికి. స్లో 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 నువ్వు అన్ని బండ్లు ముందర నువ్వు వెనక్కిగా, మొత్తానికి వెనక్కిగా, మొత్తానికి వెనక్కిగా. స్లోగా స్లోగా స్లోగా. ఇదేనా? ఇదే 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 ఇదే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వచ్చేసినాము ఇంకా గుడి దగ్గరికి. స్లోగా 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 ఆ బండ్లు పోను ముందర ఇంకా. Slow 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 slow. అరే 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 వీడియో కొరకు నువ్వు స్లోగా పో, అన్ని బండ్లు ముందర పోని, అన్ని బండ్లు ముందర పోని. ఫ్రెండ్స్ కాసిరెడ్డి నాయన దేవస్థానానికి అయితే వచ్చినాము.
రూమ్ లో వీడియో స్థలం.
ఇక్కడ పార్కింగ్ పెట్టాలి బండ్లు. ఇక పార్కింగ్ పెట్టి ఆడ పెట్టరా పని ఇక.
పార్కింగ్ తినే దగ్గర చిన్నక్కడ ఎడగాలి ఇక్కడ. స్వామి
ఏ బ్యాగ్ ఎన్నే పెట్టండి అవి బ్యాగ్ లారా పెట్టండి కదా ఇక్కడ పెట్టుకోరే దాన్ని తిప్పాలి ఇంకా.
రూమ్ అన్నం తిని వచ్చినాక రూమే కావాలి స్వామి.
ఫ్రెండ్స్ ఇక్కడ
అక్కడ పెట్టుకోరే.
ఇక్కడనే రూములు ఉంటాయి.
ఒకటేసారి వస్తాం మామ, అందరికి కలిసి ఒకటి కావాలి, అందరికి కలిసి తీసుకుంటాం.
ఇంకా రూమ్లోకి పోవాలి.
పోదామంటే.
ఆడ ఆరికి రామనే కదా అతను, ఆరికి రామనే కదా. మళ్ళీ ఇప్పుడు గేట్ ఆడ వేస్తాడు, మనం పోయి లబాన.
రాత్రి పది అయింది, ఇప్పుడు వచ్చేసినాం ఫ్రెండ్స్.
పొద్దున ఆరింటికి చేస్తాను.
ఇక్కడ ఇంకా మా బ్యాచ్ అందరు వచ్చి అన్నం తింటున్నారు. నైట్ పూట జర్నీ చేసి. గాలి గాలి ఓ ఇక్కడ వచ్చే గాలి అంతా మామా ఇక్కడ ఫ్రెండ్స్ ఇట్లా గుడికాడికి వచ్చినాము, అన్నం తింటున్నాం. ఫుల్ వర్షం మధ్యలో వస్తూ వస్తూ కానీ పడింటే అనగా మా పని అక్కడనే ఉండే. గుడికాడికి రాను వర్షం పడుతుంది.
యాభై వేల మామ.